పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. అంటే చిన్న రాష్ట్రాలు అధికార వికేంద్రీకరణతో పాటు ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది కాబట్టి అందరికీ ప్రయోజనకరమైనటువంటి రిజల్ట్స్, అందరికీ ఫలాలు అందుతాయి. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడైనా ఒక బెల్ట్లో ఒకటే రాష్ట్రంగా ఉండి రాష్ట్రం కంటే రెండు రాష్ట్రాలుగా, మూడు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు, ఒక స్టేట్ రెండు మూడు స్టేట్స్గా విడిపోయినప్పుడు ఇంకెక్కువ ఆయా ప్రాంతాలకు సంబంధించి ఎక్కువ ప్రయోజనాలు పొందడానికి ఆస్కారం ఉంది. ఉత్తరప్రదేశ్ ఉంది, పదహారు కోట్లు ఇరవై కోట్ల మధ్య ఓ పాపులేషన్ ఉంది. దాన్ని ఇంకా మూడు రాష్ట్రాలు చేయొచ్చు. సో తద్వారా అధికార వికేంద్రీకరణ జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం వస్తుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి దరిద్రాల్లో దరిద్రం మన కుల వ్యవస్థ వచ్చింది. పాశ్చాత్య దేశాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఆ దేశాల్లో తెల్ల జాతీయులు, నల్ల జాతీయులు వీళ్ళిద్దరు ఎవరన్నా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లాగా తెల్ల జాతీయులు నల్ల జాతీయులు పెళ్లి చేసుకుంటే థర్డ్ పార్టీ వచ్చినట్టు అయ్యే ఉన్నాయి ఆడ. అదొక రకమైనటువంటి కల్చరు. మరి భారతీయ సమాజంలో మనం తీసుకున్నప్పుడు, భారతీయ సమాజానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ప్రధానంగా ఈ పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. కుల వ్యవస్థ ఉన్నది. ఇప్పటిదాకా కోటి కులాంతర వివాహాలు జరిగినాయి, అయినా కులం పోలేదు. సో ఇప్పుడు ఈ దేశానికి సంబంధించి ఇప్పటికిప్పుడు ఆ కులం జోలికి ఇప్పుడేందుకు, ఇప్పుడు దాన్ని కెలకటం కూడా అవసరం లేదు. ఎవరి కులాలు వాళ్ళకు ఉన్నాయండి. అందుకోసం పేదరికం పోవటానికి దాన్ని మార్గదర్శకం చేయమంటున్నాం. సో బీసీలకు జెండా లేదు, ఎజెండా లేదు అంటున్నారు. ఇప్పుడు తెలంగాణ బంద్ చూసినప్పుడు భారతదేశ చరిత్రే కాదు, ప్రపంచ చరిత్ర కూడా ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి అధ్యయనం చేయకుండా పరిపాలన చేయలేరు అనేది నేను స్పష్టంగా చెప్పగలను. ప్రపంచంలో ఏదైతే ఏ దేశాధ్యక్షుడైనా తెలంగాణ బీసీ ఉద్యమాన్ని అధ్యయనం చేయాల్సి వస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, కుల వ్యవస్థ ఉద్యమాలకు సంబంధించినటువంటి ఆ యాక్టివిటీస్ని, ఆ అణిచివేతల్ని అధ్యయనం చేసి ఏ దేశానికైనా రాష్ట్రపతి కానీ, అధ్యక్షుడు కానీ, ప్రధానమంత్రి కావాలన్నా దీన్ని అధ్యయనం చేసి దీన్ని అధ్యయనం చేయకుండా, దీన్ని తెలుసుకోకుండా భవిష్యత్తులో ఏ దేశ ప్రముఖుడు ముందుకు పోలేడు, అడ్మినిస్ట్రేషన్ చేయలేడని నేను తప్పక చెప్పగలను, నేను చెప్పక తప్పదు. సో అందుకోసమే ముఖ్యంగా భారతదేశ అంశానికి సంబంధించి వచ్చినప్పుడు భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది. మరి ఏం చేద్దాం? ఇక ఊరికే అక్కడే కూర్చుందామా? బీసీలకి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటా ఉన్నారు. మరి దాన్ని అమలు చేయాలి. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఓకే, స్వాగతిద్దాం. B C A, B C B, B C C, B C D, B C E ఇట్లా ఉపకులాలకి విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ ఇస్తున్నారు. దీన్ని ఎంత రిజర్వేషన్ ఇచ్చినా జనాభా దామాషా ప్రకారం ఖచ్చితంగా ఆ కులాలకి రిజర్వేషన్ వాటాలు దక్కాల్సిన అవసరం ఉంది. ఇది స్థానిక సంస్థల్లో కూడా దక్కాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు మనం తీసుకున్నప్పుడు బీసీ జనరల్ రిజర్వేషన్స్ పేరుతోని ఖచ్చితంగా కొన్ని కులాలే కొట్టకపోతూ ఉన్నాయి. కొన్ని ఆధిపత్య కులాలు, బీసీలో ఉన్నటువంటి కొన్ని ఆధిపత్య అడ్వాన్స్ కులాలే కొట్టకపోతున్నాయి. సామాజిక న్యాయం ఎప్పుడు జరుగుతుంది? కోసం బీసీ ఉద్యమం దాదాపుగా క్లైమాక్స్కి వచ్చిందనే భావిస్తున్నాను నా మటుకు. నేను చాలామంది పెద్దలతో మాట్లాడినప్పుడు అట్లనే ఉంది. దాన్ని అమలు చేసే దానికోసమే ఆగాము. ఇతర ప్రజల అంశాల మీద తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం అయితే నేను కూడా చేస్తాను. నిన్న నుండి వేదికల వైపుగా చర్చించుతూ ఉన్నాం ఇప్పటికే. సో బయటగా ఈ యాక్టివిటీస్ కంప్లీట్ చేసి వెళ్దామంటే మళ్ళీ వీళ్ళు చేతి పూనిన తర్వాత మళ్ళీ ఎంబీసీలకి సంచార జాతులకి మళ్ళీ కూడుగుడ్డు లేకుండా ఉంటే మళ్ళీ పెద్ద సమస్య, తలకాయ నొప్పి కూర్చుంటుంది. అది పెద్ద పెద్ద సమస్య. అది సంచార జాతులకి ఎనభై శాతం సంచార జాతులు బీసీలో ఉన్నాయి, ఇరవై శాతం ఎస్సీలో ఉన్నాయి. వీళ్ళకి ఎంబీసీలకి కొంత న్యాయం చేయాల్సిన, కొంత కాదు మ్యాక్సిమం కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళని స్పోర్ట్స్ మెన్లుగా ఒలింపిక్స్కి పంపించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అన్ని రంగాల్లో వాళ్ళు అసలు ఆమడ దూరంలో ఉన్నారు, అభివృద్ధికే ఆమడ దూరంలో ఉన్నారు. ఏదో ఐదు శాతం పది శాతం డెవలప్ అయితే అదే ఫుల్ డెవలప్మెంట్ చెప్తా ఉన్నారు. అది కోసం ఆగాము ఈ బీసీ ఉద్యమాన్ని పట్టుకొని. కొంతకాలం నాకు తెలిసి ఒక ఐదు పదేళ్ళు ఇది కంప్లీట్ అయితే మిగతా అది తర్వాత ప్రజల సమస్యలను పట్టుకొని టేకప్ చేసి ఆ విధంగా భవిష్యత్తు ఉద్యమాలు తయారవుతాం. నేనున్నటువంటి వేదికలు ఏదైతే ఉన్నాయో ఆ వేదికలు ఆ వైపుగా చర్చ జరిపాము. ఇప్పటికే అనుకున్నాం. అనుకున్నటువంటి క్రమంలో ఈ బీసీ ఉద్యమానికి సంబంధించి ఖచ్చితంగా ఎంబీసీలు సంచార జాతులకి ఫలాలు అందే విధంగా ప్రణాళికలు తయారు చేసి అవి ఏమంటారు చట్టపరంగా చట్టరూపేణా వచ్చిన తర్వాత, అంటే విద్యా ఉద్యోగాలు, అదే బ్రహ్మ ఉద్యోగం కాదు, విద్యా ఉద్యోగాల్లో B C A, B C B, B C C, B C D, B C E ఉద్యోగ విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్స్ ఇస్తున్నారు. రాజకీయ రిజర్వేషన్స్ మొదట స్థానిక సంస్థల రిజర్వేషన్ అమలైన రోజు ఖచ్చితంగా దాంతో పాటు అన్ని రంగాల్లో ఎంబీసీలకి సంచార జాతులకి, అది ఎస్సీలో ఉన్న సంచార జాతులైనా, బీసీలో ఉన్నటువంటి సంచార జాతులైనా, ఎస్టీలో ఉన్న ఆదివాసీలైనా వీళ్ళందరికీ అందిన తర్వాత భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ తయారు చేస్తాం అప్పుడు ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి. ఎందుకంటే ఈ ఫలాలు అందినప్పుడు వాళ్ళు కొంత చీకట్లో నుంచి వెలుగుల్లోకి వస్తారు. సో అందుకోసం బీసీలకు జెండా లేదు జెండా లేదు అనే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం, సమాన అవకాశాల సమాజం కోసం భూమి పంపిణీ, సామాజిక న్యాయం, మేమెంతో మాకంత వాటా, రాజ్యాధికారంలో వాటా రావాలని చెప్పేసి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేది చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉంది. కానీ స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళైనా బీసీ రిజర్వేషన్స్ కొన్ని బీసీ ఉపకులాలే కొట్టుకుపోతున్న క్రమాన్ని మనం చూసి, అందుకోసం దీని మీద పంచాయతీ కూడా లేదు. విద్యా ఉద్యోగాల్లో ఎట్లా రిజర్వేషన్ ఇస్తున్నారో అట్లనే రాజకీయ రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ముఖ్యంగా తెలంగాణ తొలి దశలో కానీ మలి దశ ఉద్యమాలలో బీసీలు ఎన్నుముక్కగా నిలిచినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. వందకి యాభై ఆరు శాతం, మా లెక్కలు అరవై ఐదు శాతం, మీరు యాభై ఆరు శాతం అంటున్నారు, సరే మీ లెక్కల ప్రకారమే. అంటే వందకి యాభై ఆరు శాతం ఉన్నటువంటి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ఉద్యమంలో లేకుండా ఇదంతా జరిగిందా? తెలంగాణ తొలి దశ మలి దశే కాదు, తెలంగాణ సాయుధ పోరాటం కానీ స్వతంత్ర పోరాటంలో కానీ బీసీ ఉద్యమ నెత్తుటి మరకలు, నెత్తుటి దారలు ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సో ఇప్పటికీ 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 స్వాతంత్రం పూర్వం నుంచి ఇప్పటిదాకా సుమారుగా లక్షా ఇరవై వేల మంది లక్షా ఇరవై వేల పైచిలుకు మంది బీసీ, ఎస్సీ బహుజనులు చనిపోయారు. మేము దీన్నిగా ఈ మరణాల్ని, అమరవీరుల కర్మాగారాల్ని ఆపదలుచుకున్నాం. ఖచ్చితంగా మా పిల్లలు చదువుకుంటా ఉన్నారు, మా భవిష్యత్తు చదువుకుంటా ఉన్నాయి. వాళ్ళకి ఖచ్చితంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ద్వారా సాధించాలని చెప్పేసి ఆ విధంగా వందకి తొంభై ఐదు శాతం non violence movement, Martin Luther King Martin Luther King Mahatma Gandhi పందాన్ని అనుసరిస్తాం. తప్పనిసరి పరిస్థితుల్లో విప్లవాలే చేస్తే తప్ప విముక్తి జరగదన్నప్పుడు ఖచ్చితంగా ఆ వైపుగా ఐదు శాతం మార్జిన్ పెడుతున్నాం. అట్లా చెప్పాల్సి వస్తే పది శాతం మార్జిన్ అనుకోండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ముందుగా వెళుతాం. ముఖ్యంగా నాలుగు కోట్ల జనాభా ఉంటే తెలంగాణలో, లేదా నాలుగున్నర కోట్ల జనాభా ఉంటే నాలుగు కోట్ల మంది బీసీలు బహుజనులు ఉన్నారు. అందులో రెండున్నర కోట్ల మంది బీసీ సమాజం ఉంది. వీళ్ళ హక్కులు, వీళ్ళ యొక్క జీవితాల్లో వెలుగునిండటం ఈ రాష్ట్ర అభివృద్ధి కాదా, ఈ దేశ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాం. సామాజిక న్యాయమేది. రాజకీయ పార్టీలు గోతికాడ నక్కల్లాగా వ్యవహరిస్తూ ఉన్నాయి, గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఈ విధానాలకి ఆట కట్టు చెప్పదలుచుకున్నాం. రెడ్డి జాగృతి పేరుతోని బీసీలకు వచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్లని ఆపుకునే అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము వీఆర్కేసీలకు చెప్తా ఉన్నాం, వెలమారెడ్డి కర్మలకి మీరు మొత్తం కలిపితే ఎనిమిది శాతం లోపే ఉన్నారు. మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి. ఇప్పటికే తమ్ముళ్ళు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళ జనాభా దామాషా పద్ధతిలో, వాళ్ళ జనాభా జ నిష్పత్తిలో వాళ్ళ వాటా వాళ్ళకి పోతా ఉంది. సంతోషం. ఉన్నదల్లా ఓసీబీసీలకే పంచాయతీ, మీది మీరు తీసుకొని మాది మాకేయండి. రెడ్డి జాగృతి వాళ్ళు ఇంకా భూస్వామ్య కల్చర్తోని ఇంకా బిజినెస్ కల్చర్ని తీసుకొచ్చి ఇంకేదో నవ తెలంగాణ నిర్మాణం పేరుతోని ఇంకేదో అడావుడు చేస్తూ ఉన్నారు. మీరు మీ నవ తెలంగాణలు, మీ బిజినెస్ తెలంగాణలు మాకు అక్కర్లేదు. మేము సామాజిక తెలంగాణ కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో మా చెమట చుక్కలు ఉన్నాయి, మా చెమట చుక్కలు ఉన్నాయి, మా నెత్తుటి చుక్కలు ఉన్నాయి, మా నెత్తుటి చుక్కలు ఉన్నాయి. మా కండలు కరిగ కండలు కరిగి చ కండలు కరిగిపోయినటువంటి కండలు ఉన్నాయి. మా నరాలు దారాలుగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి చేయటంలో జీడిపిలో కానీ, జిఎన్పిలో కానీ, జాతీయ ఆదాయంలో కానీ, నేషనల్ ఇన్కమ్లో కానీ, దేశ సంపద సృష్టిలో మా బీసీల యొక్క వాటా ఉన్నది, మా కాంట్రిబ్యూషన్ ఉన్నది. ఇది జగమెరిగిన సత్యం. దీన్ని అణిచివేసి కొంతమంది కుహనా మేధావులు ప్రజలు సోమరపోతులు, ప్రజలకి సంక్షేమ పథకాలు వద్దంటా ఉన్నారు. నిజమా ఇది? నిజంగా సంపద సృష్టి చేయకపోతే వరల్డ్లో భారత్ నాలుగో ఆర్థిక వ్యవస్థగా ఎట్లొచ్చింది? ప్రభుత్వం ఇచ్చే ఆరు కేజీల బియ్యంతోనే ప్రజలు బతికేస్తూ ఉన్నారా? మరి కరోనా వస్తే ఐదారు సంవత్సరాలు పట్టింది అప్పులు తీర్చుకోవడానికి. సో అందుకోసం ప్రజలు మీరు ఇవ్వాల్సిందే ఇవ్వకపోగా విమర్శలు చేయకండి. మ్యాక్సిమం చేస్తే సునామీ పేరుతోని, వరదల పేరుతోని, కరోనాల పేరుతోని, ఇంకా ఇతర ఇతర ఆర్థిక సమస్యల పేరుతోని, సామాజిక సమస్యల పేరుతోని ఈ ప్రధానమైనటువంటి మేము పెట్టినటువంటి బీసీ డిమాండ్ ఇప్పటికే చెప్పాను. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, సామాజిక న్యాయం, భూమి పంపిణీ, సమాన అవకాశాల సమాజం కోసం మేమెంతో మాకంత వాటా, ఎన్ఐటి కోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా రాబోయే కాలంలో బీసీ సమాజం లేకపోతే ప్రజలు ఏం కోరుకుంటున్నారో అవి కూడా స్థానిక పరిస్థితులను బట్టి యాడ్ చేసుకొని అదే మేనిఫెస్టోగా, అదే ఎజెండాగా ముందుకు పోయే పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేసుకుంటున్నాం. ఇందులో మేమెంతో మాకంత వాటా అన్ని రంగాల్లో రావాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరి. అటు స్వతంత్ర పోరాటమే కాకుండా ఇక్కడ తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం కానీ, తెలంగాణ తొలి దశ ఉద్యమం కానీ, తెలంగాణ మలిదశ ఉద్యమంలో బీసీల పాత్ర ఉన్నది. అందులో ఎంబీసీలు, సంచార జాతుల పాత్ర కూడా ఉన్నది. సరే, మొదట మేము అనుకున్నాం సామాజిక తెలంగాణ అని. మరి సామాజిక తెలంగాణ కాదు, పెద్దలు కూడా అన్నారు సామాజిక తెలంగాణ తెచ్చుకుందామని. ఆంధ్ర వాళ్ళ నుంచి బయటపడదామన్న క్రమంలో మేము కూడా భౌగోళిక తెలంగాణ కోసం కృషి చేశాం. మరి భౌగోళిక తెలంగాణ వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో మా ఎంబీసీలకి, మా సంచార జాతులకి, మా ఆదివాసీలకి, ఎస్సీలో ఉన్నటువంటి ఒక ఐదు పది కులాలు తప్పితే మిగిలినటువంటి యాభై ఫిఫ్టీ ప్లస్ కులాలకి ఏమి లాభం జరిగింది? సో ఇది చూడాల్సినటువంటి పాలక వర్గాలు, ఆ కొద్ది కుటుంబాలు, ఎవరు ఎమ్మెల్యే అయితే, ఎవరు ఎంపీ అయితే, ఎవరు మంత్రి అయితే ఆ కుటుంబాలు వాళ్ళ బంధుమిత్రుల అభివృద్ధిలాగా ఉన్నది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అభివృద్ధి. సో అది మేమంటున్నాం, సంపద సృష్టి చేసేటువంటి వాళ్ళకి సంపద పంపిణీ చేయాల్సినటువంటిది పాలక వర్గాలు. కానీ ముసలి కన్నీరు గారుస్తూ, చవితి తల్లి ప్రేమ చూపిస్తూ ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధికి దూరంగా ఉంచినటువంటి చందాన్ని చూస్తూ ఉన్నాం. ఇది ఇంకా నా ఇకపై చెల్లదనేది మేము అడుగుతూ ఉన్నాం. సో నిమ్న కులాలకు సంబంధించి ముఖ్యంగా ఎంబీసీలకి, సంచార జాతులకి బీసీ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో, గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్స్ని అమలు చేసేటువంటి కార్యక్రమం ప్రభుత్వాలు చేయట్లేదు. సో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లో కొన్ని కులాలు అడ్వాన్స్ కులాలు కొట్టకపోతున్నాయి. అందుకోసం విద్యా ఉద్యోగాల్లో ఎట్లయితే B C A, B C B, B C C, B C D, B C ఎట్లా ఇస్తున్నారో అట్లనే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, సర్ గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లు, అదేవిధంగా ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, జడ్పీటీసీలు, వీటన్నిటికి సంబంధించినటువంటి జనాభా దామాషా నిష్పత్తులు బీసీ ఉపకులాల రిజర్వేషన్స్ అమలు జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఒక కులానికి గ్రామంలో పట్టుంటే వాళ్లే ఆ కులంతోనే నెట్టుకుంటూ వస్తున్నారు. అందుకోసం ఇవన్నీ చూడాల్సినటువంటిది పాలక ప్రభుత్వాలు, వాటిని అమలు చేయాల్సినటువంటి అవసరం పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది, పాలక పార్టీల మీద ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఉన్నాయి, అమలు జరిగింది. మరి దాంట్లో కొన్ని కులాలే కొట్టకపోయి ఎంబీసీలకి బీసీలకి మిగిలింది సో మట్టిలాగా, సో బూడిదలాగా చెప్పుకోవచ్చు. సో ఇంకా చెప్పుకుంటూ పోవాల్సి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇందులో యాభై శాతం లోబడే రిజర్వేషన్లు ఉండాలన్నటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల పేరుతోని ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ సో నోటికాడ కూడుని తన్నకపోయింది, బీసీల నోటికాడ కూడుని తన్నకపోయింది, బీసీల నోటికాడ కూడిని తన్నకపోయింది, బీసీల నోటికాడ కూడిని తన్నకపోయింది. సో ఆ విధంగా కట్ ఆఫ్ పెట్టి బీసీలకి లేకపోతే అగ్రవర్ణాల తొత్తుగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వ్యవహరించిందనేది ఖచ్చితంగా బీసీ సమాజం భావిస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు. నాకు తెలిసి పార్టీలు మేమేస్తే గెలిపించాం, మేము ఓట్లేస్తే గెలిపిస్తామంటున్నారు కానీ గెలిచారు అంటున్నారు కానీ కాంగ్రెస్ని గెలిపించింది ఆ కోపంతో వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం తెలిసిన ఎవరు కూడా కాంగ్రెస్కి ఓటేశారు తప్పితే బీఆర్ఎస్కి ఓటేసినటువంటి దాఖలాలు మనకి కనిపించవు. సో సోదరులారా, సోదరీమణులారా, ఇది బీసీలకి సంబంధించి వాటా అడుగుతా ఉన్నాం. సో ఆ పేరుతో యాభై శాతం కటా పెడితే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కూడా అది అడ్డంకిగా తయారైంది. సో దానివల్ల ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతమే తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లు అమలు జరిగినాయి. ఇందులో ఖమ్మం జిల్లాలో పంతొమ్మిది శాతం రిజర్వేషన్స్ అమలు జరిగినాయి. సో ఎస్టీలకు సంబంధించి ఏదైతే ఉన్నదో పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించి వచ్చినప్పుడు అందులో మూడు వందల మూడు వేల నూట నలభై ఆరు ఎస్టీలకి, రెండు వేల నూట పదమూడు ఎస్సీలకి ఆ విధంగా రిజర్వేషన్స్ అమలు జరిగితే మిగిలినటువంటి మూడు వేల మూడు వందల నలభై ఆరు ఉన్నాయి. సో ఈ నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. బీసీలకు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం అంటే మనం చూస్తూ ఉన్నాం సోదరులారా. మళ్ళీ ఈ గ్రామ పంచాయతీ హ్యాబిటేషన్స్ బీసీలకు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం అంటే మూడు వేల నూట నలభై ఆరే వచ్చినాయి, యాభై ఆరు శాతం రావాలి. ఎస్టీలకి సంబంధించి మనం చూసుకున్నప్పుడు రెండు వేల నూట పదమూడు, ఎస్సీలకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు మూడు వేల మూడు వందల నలభై ఆరు. ఇక ఓపెన్ కేటగిరీలో చూసుకున్నప్పుడు పద్నాలుగు వందల పదిహేడే ఉండాలి. కానీ సో ఈ జనరల్ కేటగిరీ బీసీల రిజర్వేషన్ అంతా జనరల్ కేటగిరీ పేరుతోని ఎవరు ఆధిపత్యం ఉంటే వాళ్ళే దొబ్బకపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో నేను ఫిగర్ చెప్తాను. మొదట బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మూడు వేల నూట నలభై ఆరు, రెండు వేల నూట పదమూడు, మూడు వేల మూడు వందల నలభై ఆరు, అదేవిధంగా ఓసీలకు సంబంధించి పద్నాలుగు వందల పదిహేడు. సో భారత్లో వచ్చినటువంటి బాధ్యతల్లో వచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో అది అది నోటికాడ కుండి తన్నేసుకుపోయినట్టుగా మనకు కనపడతా ఉంది. బీసీ రిజర్వేషన్లు పంచాయతీరాజ్ సంస్థ చట్టం రెండు వేల పద్దెనిమిది వల్ల నష్టమే జరిగింది. కేసీఆర్ చేసినటువంటి పంచాయతీరాజ్ చట్టం చాలా నష్టం చేసింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై ఒక శాతానికి రావటం ఇప్పుడే చెప్పాం, ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం అని. సో ఆ దాని ప్రకారం బీసీ నాయకత్వాన్ని ఆ విధంగా ఎదగకుండా దెబ్బతీసినటువంటి పరిస్థితిని కేసీఆర్ కానీ వాళ్ళ మద్దతు ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ కానీ చేసింది. ఒకవేళ ముప్పై నాలుగు శాతం తగ్గినప్పుడు కేసీఆర్ బీజేపీతో పొత్తున్నది. పొత్తు ఎందుకుంది? గరిడేపల్లి సత్యనారాయణకి కళ్ళు కనపట్లా కళ్ళజోడు పెట్టుకుంటారేమో, నేను కళ్ళజోడు కూడా పెట్టుకుంటాను, అది సమస్య కానే కాదు. సో నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే సోదరులారా, సోదరిమణులారా, సో ఏదైతే ఉన్నదో ప్రతి బిల్లుకి వంద బిల్లులు పెడితే బీఆర్ఎస్ పదేళ్ళ పరిపాలన ఉంటే తొంభై తొమ్మిది బిల్లులకి కేసీఆర్ పార్లమెంట్లో మద్దతు ఇచ్చింది నిజం కాదా? ఇది పొత్తు కాదా అని అడుగుతా ఉన్నాను. ఇది పొత్తు కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి బీసీ బిల్లుకు సంబంధించి, బీసీ రిజర్వేషన్కు సంబంధించి కనీసం శాసనసభలో బిల్లు చేసి ఎందుకు బిల్లు పాస్ చేసి బీసీ రిజర్వేషన్కి పంపించలేదు? చట్టసభలకు సంబంధించి కేంద్రాన్ని ఒక్కసారైనా అడిగారా? మీరు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఒక్కసారైనా తీసుకెళ్లారా అనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ గోడ మీద పిల్లి చందంగా వ్యవహరిస్తూ ఉంది. ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా అధికారంలో ఉన్నంతకాలం బీసీలను అణిచివేసి అగ్రకులాలకి దొరలకి అన్ని రకాల సాయం చేసి ముప్పై ఏడు నాలుగు ఎమ్మెల్యేలు రావాల్సినటువంటి రెడ్డి సమాజ వర్గానికి ముప్పై ఏడు ఎమ్మెల్యేలు గెలిపించారు. ఇంకా అదనంగా సీట్లు ఇచ్చారు. నలభై ఐదు పైగా మీరు సీట్లు ఇస్తే ముప్పై ఏడు మంది గెలిచారు. అంటే మీరు ఎవరి పక్షాన ఉన్నారు అర్థం చేసుకోవాలా. బీసీ సమాజం ఇదంతా గమనించింది. చిత్రగుప్తుడి చిత్రగుప్తుడి చిట్టాలాగా ఇదంతా రాసి పెట్టిందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో అందుకోసం బీఆర్ఎస్కి బీసీ సమాజం బీఆర్ఎస్ ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో పంచాయతీరాజ్ చట్టంలో బీసీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతం ఇరవై ఒక్క శాతం తగ్గించినటువంటి నేపథ్యంలో ఈ పరంగా బీసీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు నుంచి ఇరవై శాతాన్ని తగ్గించి, అదే కాకుండా ఇంకేవో తప్పుడు లెక్కలు చూపించి పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు అమలు చేసినటువంటి పరిస్థితిని ఎస్టీ పేరుతోని, ఏజెన్సీ ప్రాంతాల పేరుతోని తెలంగాణ రాష్ట్రంలో బీసీలకి బీసీలకు సంబంధించి పద్దెనిమిది శాతం కూడా రిజర్వేషన్ అమలు చేయనటువంటి సందర్భాన్ని మనం చూసాం. గ్రామ పంచాయతీలు సుమారుగా పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం జనాభా ఉన్నప్పుడు బీసీల వాటా ఎంత రావాలయా? ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీ సర్పంచులు దక్కాలి. ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీ సర్పంచులు కావాలి. అదేవిధంగా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే సో నాలుగు వేల మూడు వందల పంచాయతీల్లో బీసీలకు దక్కాలి. అందులో బీసీలకు గ్రామ పంచాయతీలు వీటికి సంబంధించి నాలుగు వేల మూడు వందల పంచాయతీలలో బీసీలకు దక్కాలి. కానీ రెండు వేల మూడు వందల ముప్పై రెండు వచ్చినాయి. ఉన్నాయి పన్నెండు వేల ఏడు వందల యాభై ఒకటి, రావా రావాల్సిన ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు వచ్చినాయి. కేవలం ఎంత అంటే రెండు వేల మూడు వందల ముప్పై రెండు మాత్రమే వచ్చినాయి. సో ఇది పరిస్థితి. వాళ్ళ రిజర్వేషన్స్ ప్రకారం చూసుకున్న, వాళ్ళు వేసిన కాకి లెక్కల ప్రకారం చూసుకున్న నాలుగు వేల మూడు వందల పంచాయతీలు రావాలి, కానీ అది కూడా రాలేదు. సో వాస్తవంగా వచ్చింది ఇది పరిస్థితి. సో ఇరవై రెండు శాతం రిజర్వేషన్ వల్ల ఇదంతా వచ్చింది. సో దీనివల్ల బీసీ సమాజం, తెలంగాణలో బీసీ సమాజం ఏదైతే ఉందో, సో మూడు వేల వార్డు మెంబర్లు, ఇంకొక మూడు వేల ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, అదేవిధంగా ఇంకొక రెండు వేల ఎంపీటీసీలు, మూడు రెండు వేల మంది సర్పంచులు, రెండు వేల మంది ఎంపీటీసీలు. ఎంత నష్టం జరిగిందా అంటే రెండు వేల మంది సర్పంచులు లేకుండా అడ్డు అడ్డుకో అడ్డుకట్టబడింది, రెండు వేల మంది అదనంగా ఎంపీటీసీలు కాకుండా అడ్డుపడింది, ఇంకొక మూడు వేల మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మొత్తం కలిపితే ఏడు వేల మంది ప్రజాప్రతినిధులు కాకుండా ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డుకున్నట్టుగా అగ్రకుల పార్టీలు దానికి తందానా భజన బ్యాచ్గా, భజన గానా భజానా బ్యాచ్గా వ్యవహరించిందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇయే కాకుండా బీసీలకు దక్కాల్సినటువంటి నామినేటెడ్ పోస్టులు దక్కట్లేదు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సో బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ని నింపుకోవడం అన్ని రెడ్డిలతో నింపుకుంటా ఉన్నాడు. ఇక జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్లు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లకు సంబంధించి వచ్చినప్పుడు సో అవి కూడా కష్టంగానే ఇబ్బంది జరిగింది. ముప్పై నాలుగు శాతాన్ని ఇరవై రెండు శాతానికి తగ్గించి ఆ విధంగా అణిచివేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో రాజకీయ శిక్షణ, ఆర్థిక సాయం ఇవన్నీ కలిసి సమగ్ర ప్రణాళిక రూపొందించి చిన్న రాష్ట్రాలు ఏర్పడితే ఉపయోగం జరుగుతుందని చెప్పేసి బీసీలంతా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నారు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో. సో సో ఏం దక్కింది? సో మట్టి బూడిద ఎంబీసీలకి, బీసీల లేకపోతే సంచార జాతులకి, ఇతర బీసీ వర్గాలకు తగ్గింది దక్కింది. తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, లేకపోతే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కానీ, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కానీ ఏ విధంగా చూసుకున్నా సో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అన్ని పోరాటాల్లో బీసీలు ఉన్నారు. కానీ రాజ్యాంగ ఫలాలు ఏదైతే ఉన్నాయో స్వతంత్ర ఫలాలు బీసీలకు అందలేదు. ఈ అందాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా అడుగులు పడి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఆ వైపుగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all పెద్దలారా, మిత్రులారా.